హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు ముప్పై ఏడవ కీర్తన సాధన చేద్దాం. ಏಳು మారుతి ಬೆಳಗಾಯಿತೆಂದು ಎಬ್ಬಿಸಿದಳಂಜನಾದೇವಿ ಬಂದು. ಏಳು మారుతి ಬೆಳಗಾಯಿತೆಂದು ಎಬ್ಬಿಸಿದಳಂಜನಾದೇವಿ ಬಂದು. ಏಳು మారుతి ಬೆಳಗಾಯಿತೆಂದು. ಸೇತುಗಟ್ಟಲು ಬೇಕು, ಶರಧಿ ದಾಟಲು ಬೇಕು, ಸೇತುಗಟ್ಟಲು ಬೇಕು, ಶರಧಿ ದಾಟಲು ಬೇಕು, ಮಾತೆಗೆ ಉಂಗುರವ ಕೊಡಲು ಬೇಕು, ಮಾತೆಗೆ ಉಂಗುರವ ಕೊಡಲು ಬೇಕು. ಪಾತಕ ರಾವಣನ ಶಿರವ ತರಿಯಲಿ ಬೇಕು, ಪಾತಕ ರಾವಣನ ಶಿರವ ತರಿಯಲು ಬೇಕು, ಸೀತಾಪತಿ ರಾಮನಿಗೆ ನಮಿಸಬೇಕು, ಸೀತಾಪತಿ ರಾಮನಿಗೆ ನಮಿಸಬೇಕು. ಏಳು ಮಾರುತಿ ಬೆಳಗಾಯಿತೆಂದು ಎಬ್ಬಿಸಿದಳಂಜನಾದೇವಿ ಬಂದು. ಏಳು ಮಾರುತಿ ಬೆಳಗಾಯಿತೆಂದು. ನಿಂತು ಕಳಿಯಲು ಬೇಕು ಅಜ್ಞಾತವಾಸವನು, ನಿಂತು ಕಳಿಯಲು ಬೇಕು ಅಜ್ಞಾತವಾಸವನು, ಪಂಥದಲ್ಲಿ ಕೀಚಕನ ಬಗೆಯಬೇಕು, ಪಂಥದಲ್ಲಿ ಕೀಚಕನ ಬಗೆಯಬೇಕು, ತಂತ್ರದಲ್ಲಿ ಗೆಲಿಯಬೇಕು ಶಕುನಿ ದುರ್ಯೋಧನರ, ತಂತ್ರದಲ್ಲಿ ಗೆಲಿಯಬೇಕು ಶಕುನಿ ದುರ್ಯೋಧನರ, ಕುಂತಿನಂದನನೆಂದು ಹೆಸರಾಗಬೇಕು, ಕುಂತಿನಂದನನೆಂದು ಹೆಸರಾಗಬೇಕು. ಏಳು ಮಾರುತಿ ಬೆಳಗಾಯಿತೆಂದು ಎಬ್ಬಿಸಿದಳಂಜನಾದೇವಿ ಬಂದು. ಏಳು ಮಾರುತಿ ಬೆಳಗಾಯಿತೆಂದು.
ಮಧ್ವರಾಯರು ಎಂದು ಪ್ರಸಿದ್ಧರಾಗಲು ಬೇಕು, ಮಧ್ವರಾಯರು ಎಂದು ಪ್ರಸಿದ್ಧರಾಗಲು ಬೇಕು, ತಿದ್ದಿ ಹಾಕಲು ಬೇಕು ಸಕಲ ಗ್ರಂಥಗಳ, ತಿದ್ದಿ ಹಾಕಲು ಬೇಕು ಸಕಲ ಗ್ರಂಥಗಳ, ಅದ್ವೈತವಾದಿಗಳ ಗೆದ್ದು ಕೆಡಹಲು ಬೇಕು, ಅದ್ವೈತವಾದಿಗಳ ಗೆದ್ದು ಕೆಡಹಲು ಬೇಕು, ಮುದ್ದು ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸನೆಂದೆನಿಸಬೇಕು, ಮುದ್ದು ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸನೆನು ಎನಿಸಬೇಕು. ಏಳು ಮಾರುತಿ ಬೆಳಗಾಯಿತೆಂದು ಎಬ್ಬಿಸಿದಳಂಜನ దేవి ಬಂದು, ಏಳು మారుతి ಬೆಳಗಾಯಿತೆಂದು. హరే శ్రీనివాస. ఇది ఒక అద్భుతమైనటువంటి కీర్తన. ఇక్కడ భూతకాలంలో జరిగిన కథను భవిష్యత్తులో చెయ్యాలి చెయ్యాలి అనేటువంటి, అంటే భవిష్యత్తుగా చెప్పడం. ఎందుకంటే త్రేతాయుగం జరిగిపోయింది, ద్వాపరయుగం జరిగిపోయింది, కలియుగంలో ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం ఆ కథ జరిగిపోయింది. అయితే ఇప్పుడు చెప్తున్నటువంటిది చెయ్యాలి చెయ్యాలి అని, అంటే భవిష్యత్తులో నువ్వు చెయ్యాలి అన్నటువంటి అర్థంతో చెప్పినటువంటి కీర్తన ఇది. హనుమ భీమ మధ్వాచార్యుల వారి యొక్క మేలుకొలుపు కీర్తన. ఇందాక మనం మంగళహారతి పాడాం, ఇప్పుడు ఇది మేలుకొలుపు పాట. ఏಳು అంటే లేవయ్యా, ఏಳು మారుతి లేవయ్యా వాయుదేవా, బెళగాయితెందు తెల్లవారింది, బెళగాయితుండి తెల్లవారింది అని, బెళగాయితు ఎందు అని మా వాయుదేవ తెల్లారింది లేవయ్యా అని ఎవరు చెప్తున్నారు? ఎబ్బిసిదడు అంజనాదేవి. అంజనాదేవి మేలుకొలుపు పాడింది వాయుదేవుల వారికి. ఏమని? మొదటి చరణం, సేతుగట్టలు బేకు, సముద్రం పైన శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రం పైన సేతువును నిర్మించాలయ్యా. శరధి దాటలు బేకు, సముద్రాన్ని దాటాలయ్యా.
మాతగే అంటే అమ్మవారు తల్లి, సీతమ్మ తల్లి, మాతగే ఉంగరవ కొడలు బేకు, ఆమెకు ఉంగరమును ఇవ్వాలి. శ్రీరామచంద్రమూర్తి ఇచ్చినటువంటి రామనామాంకిత ఉంగరాన్ని అమ్మవారికి ఇవ్వాలయ్యా. పాతక రావణన అంటే పాతకుడైన దుర్మార్గుడైన రావణుణ్ణి రావణుడి యొక్క శిరవ తరియలు బేకు, శిరమును ఖండించాలయ్యా, శిరమును త్రుంచవాలే. తరుగోట తరగడం అంటే తుంచడం. రావణాసురుడి యొక్క శిరమును తుంచవలెను. సీతాపతి రామనిగే, సీతాపతి రామచంద్రమూర్తికి సేవ చేయవలే. నమిసబేకు అంటే సేవ చేయవలే. కాబట్టి నీవు ఈ విధంగా పడుకుని ఉంటే ఎలాగయ్యా, లేచి కార్యక్రమాన్ని నిర్వహించాలి అని హనుమంతుల వారి యొక్క త్రేతాయుగం నాటి ఆంజనేయ స్వామి వారి యొక్క కథను మొత్తం ఇక్కడ వర్ణించడం జరిగింది. రెండవ చరణంలో నింతు కలియలు బేకు అంటే నిలబడి, నింతు అంటే నిలబడి, కలియలు బేకు జరపాలి. ఏమని, ఏం జరపాలి? అజ్ఞాతవాసవనం, అరణ్యవాసం పన్నెండేళ్ళు, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, మొత్తం పదమూడు సంవత్సరాలు నీవు నిలబడి జరపాలి. ఎందుకంటే పాండవులలో అన్ని సంవత్సరములు ఆ అరణ్యవాసం కానీ అజ్ఞాతవాసం కానీ మొత్తం పదమూడు సంవత్సరాలు పాండవులతో ఉన్నటువంటి వాడు భీమసేనుడు. ఎందుకంటే అరణ్యవాసంలో ప్రవేశించగానే శ్రీకృష్ణ పరమాత్మ అరణ్యంలో ఉన్నటువంటి పాండవులు చూడటానికి వచ్చి పరామర్శించి చెప్తాడు, అర్జున నీవు ఈ యొక్క అరణ్యవాసంలో నువ్వు సార్థకం చేసుకోవాలి. ఒక ఐదు సంవత్సరాలు పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో పాశుపతాస్త్రం సంపాదించాలి. ఎందుకంటే కురుక్షేత్ర సంగ్రామంలో దాని అవసరం చాలా ఉంది. అంటే భవిష్యత్తు ఆయనకి తెలుసు. పాశుపతాస్త్రం అవసరం వీళ్ళకి తెలియకపోయినా కృష్ణుడి కృష్ణుడికి తెలుసు కదా. అందువల్ల నీవు వెంటనే వెళ్ళి పరమేశ్వరుడిని ప్రార్థించి ఆ పాశుపతాస్త్రం గురించి తపస్సు చేసి అది సంపాదించుకు రావాలి అని చెప్పగానే అర్జునుడు అరణ్యవాసంలో బయలుదేరి వెళ్ళిపోయాడు. అంటే పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలలో అర్జునుడు వాళ్ళతో పాటు ఐదు సంవత్సరాలు లేడు. కానీ మొత్తం అరణ్యవాసం కానీ అజ్ఞాతవాసం కానీ మొత్తం అంతకాలం నిలబడినటువంటి వాడు భీమసేనుడు. కాబట్టి నిన్ పంతదలి నింతు కలియలు బేకు, నింతు అంటే నిలబడి జరుపవలెను, కలియలు బేకు అంటే జరుపవలే. ఏమిటది? అజ్ఞాతవాసమును. అజ్ఞాతవాసం అంటే అరణ్యవాసము, అజ్ఞాతవాసము రెండు కలిపి.
అంతేకాదు, పంಥదలి కీచగన బగేబేకు. పంథదలి పంతముతో అంటే ఆ భీషణ పంతం చేశాడు కీచకుడిని సంహారం చేస్తానని. ఎందుకంటే ధర్మరాజు చెప్పాడు, సంజ్ఞ ఇచ్చాడు భీమసేనుడికి ఆ యొక్క కీచకుడిని అంతం చేయని. ఆ విధంగా పంతం పట్టాడు భీమసేనుడు, రాక్షసుల్ని తుదముట్టిస్తానని. ఆ రీతిగా ద్రౌపదీదేవి పైన ఆ తప్పుగా ప్రవర్తించినటువంటి ఆ దుర్మార్గుడిని నేను సంహారం చేస్తానని మాట ఇచ్చాడు. అదే పంతం. ఆ పంతం ప్రకారంగా కీచకన బగేయబేకు, కీచకుణ్ణి అణచవలెను అణిచాడు. అంతేకాదు, తంత్రದಲ್ಲಿ గెలియబేకు, తంత్రముతో గెలువవలే. ఎక్కడ శకుని దుర్యోధనులు పన్నిన అన్ని తంత్రములు, అన్ని మాయా తంత్రములు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి భీమసేనుడి పైన కక్ష కట్టి ఉన్నారు. ముఖ్యంగా దుర్యోధనుడు. ఎందుచేత అంటే దుర్యోధనుడు బాల భా భీమసేనుడిని చూచే భయపడ్డాడు. బాలుడిగా ఉన్నప్పుడు భీమసేనుడి యొక్క బలం చూచి భయపడిపోయి, ఎందుకంటే మీకు చెప్పున్నాను కదా, ఆ వంద మంది కూడా కౌరవులు అందరూ కూడా చెట్టు నెక్కి పండ్లు కోయడానికి మామిడి చెట్టు ఎక్కారు. కానీ భీమసేనుడు వచ్చి ఆ చెట్టుని ఊపాడు. ఊపేటప్పటికల్లా ఆ పళ్ళు కింద పడ్డాయి, కౌరవులు కింద పడ్డారు. దాంతో బాల భీముడి యొక్క బలాన్ని చూచి మొట్టమొదటిగా భయపడిన వాడు దుర్యోధనుడు. అందువల్ల ఏమైనా బాలుడిగా ఉన్నప్పుడే ఇంత భయంకరంగా ఉన్నాడే, వీడు పెద్దవాడైతే మనల్ని బతకనిస్తాడా అని చెప్పి బాల్యం నుండే భీమసేనుడిని చంపడానికి విషాన్నం పెట్టించడం కానీ, మడుగులో తోయటం కానీ, చివరికి లాక్షాగృహంలో సంహారం చేయడానికి కానీ, అలా అన్ని రకాలుగా చిన్నప్పటి నుండి అనేక తంత్రాలు పన్ని ఆ వాడికి తోడుగా శకుని. కాబట్టి శకుని దుర్యోధనులు ఇద్దరు కూడా భయంకరమైన తంత్రములన్నీ కూడా పన్నితే అన్ని తంత్రములను, అన్ని కష్టములను, అన్ని బాధలను అంతటా గెలిచి వీరాధి వీరుడిగా బయటికి వచ్చినటువంటి వాడు భీమసేనుడు. అంతేకాదు, కుంతినందననెందు కుంతీపుత్రుడు అని హెసరాగబేకు, పేరు తెచ్చుకోవాలయ్యా, కాబట్టి ఏಳು లేవయ్యా వాయుదేవ అని చెప్పేసి భీమసేనుడి యొక్క స్తోత్రం. మధ్వరాయరు ఎందు, ఇక మూడవ అవతారం మధ్వరాయులు అని అనేటువంటి ఎందు అను ప్రసిద్ధరాగలు వేకు, ప్రసిద్ధమైనటువంటి కీర్తిని పొందవలెనయ్యా. తిద్ది హాకలు బేగు అంటే సరిదిద్దవలెను.
తప్పులు ఉన్నటువంటి గ్రంథములన్నిటిని కూడా, శాస్త్రములన్నిటిని కూడా తిద్దాలి, సరిదిద్దాలి. తిద్ది ఆకలు బేకు అంటే తిద్దవలే. సకల గ్రంథముల, సకల గ్రంథగల అంటే ప్రతి వాళ్ళు గ్రంథములు రాశారు, ప్రతి వాళ్ళు భాష్యాలు రాశారు, ప్రతి వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు చెప్పారు లోకంలో. కానీ సిద్ధాంతాల్లో అక్కడక్కడ కొన్ని దోషాలు ఉన్నాయి. ఆ దోషాల వల్ల వాటిలో ఆ లోపాలని ఎత్తి చూపి మధ్వాచార్యుల వారు వాటిని తిద్దారు, సరిదిద్దారు. సకల గ్రంథగల అద్వైతవాదిగల, అద్వైతవాదులు అంటే భగవంతుడనేవాడు లేడు, నేనే భగవంతుడిని, అహం బ్రహ్మాస్మి అని చెప్పి తనకు తానుగానే గొప్పవాడుగా చెప్పుకునేటువంటి ఆ వాదన, అదే అద్వైతవాదం. దాన్ని గెద్దు అంటే గెలిచి ಕೆಡಹಲು ಬೇಕು పేరుందవలే ముద్దు పురందర విఠలన, ముద్దు పురందర విఠలుణ్ణి అంటే పాండురంగని యొక్క దాసనెందిసను ఎనిసబేకు, దాసుడు అనిపించుకునమలే. కాబట్టి నీవు హనుమ, భీమ, మధ్వ అవతారాలలో ఆ రీతిగా శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ, వేదవ్యాసుల వారి యొక్క సేవలో తరించాలయ్యా, లేవయ్యా వాయుదేవ అని ప్రేమగా అంజనాదేవి స్తోత్రం చేసినట్లుగా ఇవన్నీ జరిగిన కథలు, జరిగిన కథలను భవిష్యత్ కథలుగా చెప్పటం. నీవు లేవయ్యా అంటే ఎప్పుడో త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, కలియుగంలో జరిగిన కథలను ఇప్పుడు చెయ్యాలి, ఇప్పుడు చెయ్యాలి అన్నట్టుగా స్మరించుకోవటం. కాబట్టి ఆ రీతిగా ముగ్గురు మహానుభావులకు అంటే వాయుదేవుల వారి యొక్క మూడు అవతారాలకి, వాయుదేవుల వారికి ఆ యొక్క సుప్రభాతం చెప్పినటువంటి కీర్తన ఇది. హరే శ్రీనివాస.